Taste Daily. Taste the Daily.
North and south అనే తేడా ఇంకా ఉందా? ఎప్పుడో వన్ సినిమా కాలేదా అని అడిగే వాళ్లకు కాలేదు అని చెప్పడానికి ఖచ్చితంగా ఒక ఫీల్డ్ ఉంది, అది గ్లామర్ ఫీల్డ్. హీరోయిన్ల పరంగా ఇంకా సౌత్ అండ్ నార్త్ భేదం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ప్యాషన్ కోసం నార్త్, బ్యాంక్ బ్యాలెన్స్ కోసం సౌత్ అనేలా ఉందా సిచ్యువేషన్? Let's discuss.
Deepika Padukone మన దగ్గర స్పిరిట్ నుంచి, కల్కి సీక్వెల్ నుంచి తప్పుకోవడానికి కేవలం పని గంటలే కారణమా, లేకుంటే రెమ్యునరేషన్ కూడానా అనే డిస్కషన్ నెవర్ ఎండింగ్గా జరుగుతూనే ఉంది. నేను డబ్బులు పట్టించుకోనని దీపిక చెప్పినప్పట్నుంచి ఈ యాంగిల్ మరింతగా చర్చల్లో ఉంది. నార్త్లో కాస్త డిమాండ్ ఉన్నవారికి సౌత్లో దాదాపు రెట్టింపు రెమ్యునరేషన్ ఇస్తున్నారా? నార్త్లో యంగ్స్టర్స్తో సినిమాలు చేస్తున్న వారికి సౌత్లో స్టార్స్తో చేసే అవకాశాలు తలుపు తడుతున్నాయి. వాటికి తోడు వాళ్ల నార్త్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని రెమ్యునరేషన్ పరంగానూ మనవాళ్లు బాగానే ఇస్తున్నారన్నది టాక్. అందుకే సౌత్ సినిమా ఛాన్సులను వదులుకోవడానికి ఇష్టపడ్డలేదు నార్త్ ఆర్టిస్టులు. ఫ్యాషన్ కోసం హిందీ సినిమాలు, పారితోషికం కోసం సౌత్ సినిమాలు అనే పంధాను ఫాలో అవుతున్నారనే మాటలు బాగానే వినిపిస్తున్నాయి. కొన్నిసార్లు పారితోషికం బాగా ఉన్నప్పటికీ క్రేజీ కాంబినేషన్స్కే ఓటేస్తున్నారు నార్త్ హీరోయిన్లు. అందుకే ప్రతి అవకాశానికి ఓకే చెప్పకుండా ఆచితూచి అడుగులు వేస్తున్నారు ఆలియా భట్ లాంటి వాళ్ళు. చాలామంది హీరోయిన్లు సౌత్ అనగానే ఓన్లీ తెలుగు అని ఫిక్స్ అవుతున్నారు. మరికొందరు మాత్రం మరో అడుగు ముందుకేసి తమిళ్ సినిమాలను కూడా సైన్ చేస్తున్నారు. కన్నడ, మలయాళం వైపు చూస్తున్న నాయికామణుల సంఖ్య అతి స్వల్పంగానే ఉందన్నది అందరూ యాక్సెప్ట్ చేసే విషయం.